మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ ఈ జూలై పదకొండున సోమాజిగూడలో ఘనంగా ప్రారంభం కాబోతోంది. కేపీహెచ్బీ, కొత్తపేట్, ఖమ్మం మరియు ఇప్పుడు సీఎం క్యాంప్ ఆఫీస్ ఎదురుగా సోమాజిగూడ.
సో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సో ఇతర పార్టీల నుండి ఎవరినైతే ఎమ్మెల్యేలుగా చేర్చుకుని వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన విషయం అందరికీ తెలిసిందే. అంటే తెలంగాణలో బీఆర్ఎస్ గవర్నమెంట్ పడిపోవడానికి వన్ ఆఫ్ the reason కూడా ఈ పార్టీ ఫిరాయింపులు అంటూ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. బట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అదే పని చేస్తున్నారు. రేపొద్దుట రేవంత్ రెడ్డి గారి పరిస్థితి కూడా మేబీ అదే అవుతుందేమో అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా ఈ రెండింటికి మధ్యలో కొంతమంది ఏమంటున్నారంటే ఇప్పుడు తెలిసొచ్చిందా కేసీఆర్ గారికి, ఆ పెయిన్ అర్థమవుతుందా, ఆ నొప్పి తెలుస్తుందా అని. ఏంటది?
లే నిజమే, ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ పాపం లేనప్పుడు, టీడీపీ లేనప్పుడు వాళ్ళందరూ కలిసి పోటీ చేశారు ఆ ఎలక్షన్. టీడీపీతో కాంగ్రెస్ పొత్తు, ఆ సిపిఐలు సిపిఎంలు మొత్తం అన్నీ ఇంత పెద్ద పొత్తు అది. ఇంత పెద్ద పొత్తుతో ఆ మొత్తం అందరినీ క్లీన్ స్వీప్ చేసి కేసీఆర్ గెలిచాడు. ఆ టైంలో ఏంటంటే ఆయనకి ఏదో ఆ ఉద్యమ నేపథ్యము వాటెవర్ అలా అలా ఆల్రెడీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని తర్వాత గెలిచిన తర్వాత కటిఫ్ చెప్పాడు వాళ్ళకి. అండ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాళ్ళ కూటమి పెద్ద కూటమి ఉంటే ఆయన గెలిచాడు. సరే బాగానే ఉంది అంతవరకు ఓకే. నెక్స్ట్ కాంగ్రెస్ లేదు కదా, టీడీపీ లేదు, మరి పాప మా ఎమ్మెల్యేలు అందరూ ఏమవుతారు? వచ్చిన వాళ్ళు వచ్చినట్టు జంప్ అవ్వారు. రానోళ్ళని ఏం చేశాడో తెలుసా? ఎవరు మన భవ్య సిమెంట్స్ గోపిచంద్ వాళ్ళ ప్రొడ్యూసర్, సినిమాలు ఎక్కువ చేస్తారు, భవ్య క్రియేషన్స్, ఆయన శేర్లింగంపల్లి ఎమ్మెల్యే యాక్చువల్లీ అటు క్యాండిడేట్. ఆయన్ని చాలా రావా నేను పిలిస్తే ఉండు నీ సంగతి చెప్తా అని చెప్పి ఆయన ల్యాండ్ కబ్జా కేసులో ఆ కేసులు ఈ కేసులు అన్నీ ఇన్ని కేసులు పెట్టేసరికి ఊరొదిలి పారిపోయాడు. మరి ఏం చేస్తాడో తెలియదు కదా. ఆ రకంగా హింస పెట్టాడు. వచ్చిన వాళ్ళనేమో మంచిగా కండువాలు కప్పి లాక్కున్నాడు. ఇప్పుడు అందరు పోతున్నారు ఆనందం తట్టుకోలేక అటు అటు అటు. వెళ్ళే వాళ్ళందరినీ చేర్చుకోవద్దు, వాళ్ళని సస్పెండ్ చేయాలి, అసలు వాళ్ళకి అర్హతే లేదు, ఇంకెప్పుడు జీవితంలో ఎంపీగా పోటీ చేయొద్దు, ఎమ్మెల్యేగా పోటీ చేయొద్దు, నేను రాష్ట్రపతికి చెప్తా, నేను సుప్రీంకోర్టులో వేస్తా, వేయబోయి సరే నీ దగ్గరకు వచ్చినప్పుడు మరి నీకు అప్పుడో న్యాయం ఇప్పుడో న్యాయం అని అంటే నీ దగ్గరకు వస్తే కరెక్టే వాళ్ళందరూ ఓకే, ఇప్పుడు వెళ్ళిపోతే మాత్రం తప్పు, నీకు ఇప్పుడు తెలిసి వచ్చిందా నొప్పి అని రేవంత్ రెడ్డి డైరెక్ట్గా అన్నాడు నిన్న. సో ఇప్పుడు అసలు విషయానికి వెళ్తే ఎందుకు పార్టీలు మారుతారు అంటే వాళ్ళు గెలిచేటప్పుడు కొన్ని హామీలు ఇచ్చుకుంటారు అక్కడ.
ఎస్,
ఏమని, ఇప్పుడు నువ్వే ఉన్నావు ఈ ఏరియాకి, నువ్వు ఎమ్మెల్యేవి, నిన్ను గెలిపించే ముందు ఏదో చెప్తావు కదా, ఇది కట్టిస్తా అది కట్టిస్తా ఇదేస్తా అదేస్తా అని చెప్తావు. నువ్వు గెలిచావేమో పొరపాటున, కానీ నీ పార్టీకి ఓడిపోయింది, వేరే పార్టీ ఉంది. నువ్వు ఎంత చెప్పినా వేరే పార్టీ వాడు వినడు.
అవును, ఆ ప్రభుత్వంలో ఉంటేనే వింటారు.
అట్లనే కాదు, ఎందుకు వినడు చెప్పనా? నువ్వు నువ్వు చెబితే నువ్వు కొంచెం పద్ధతి పాడుగా ఉంటే వింటాడేమో.
అవును,
నువ్వు లేచినప్పటి నుంచి ఆయన మీద మీద పడిపోయి అరుస్తూ ఉంటావు, కేసీఆర్ కేటీఆర్ ఆయన మీద పడి ఏ రేవంత్ నీ సంగతి చెప్తా, నీ అంత చూస్తా, నీ తాట తీస్తా అంటే నీ ఎమ్మెల్యేకి ఆయన ఎందుకు సపోర్ట్ చేస్తాడు?
అంటే ఒకవేళ సపోర్ట్ చేసినా అది ఆ పార్టీకే ప్లస్ అయితే తప్ప ఆ నియోజకవర్గంలో తమ పార్టీకి పేరు రాదు అనే ఉద్దేశం ఉంటుంది.
చేయడు. రాదు, అది కూడా ఉంటుంది. సో వీళ్ళకి కానీ నీకేంటి, ఖచ్చితంగా రోడ్డు వేయాలి, అది వేయాలి, లేకపోతే నెక్స్ట్ టైం ఓడిపోతావుగా.
అవును, రాజకీయ భవిష్యత్.
మాట ఇచ్చావు, ఇప్పుడు గెలిచావులే, నీ అదృష్టం బాగానే ఉంది, నెక్స్ట్ టైం నేను ఓడిపిచ్చేస్తాను నిన్ను, మాకు అదే లేదు ఇదే లేదు, నువ్వు నాకు ఏవో తెస్తానో తేలేదు, కథం ఇట్లా ఉంటుంది. కాబట్టి నువ్వేంటి, అధికారంలో ఉన్న పార్టీలోకి వెళ్తే కనీసం ఈ పనులు చేయించుకోవచ్చు అని నువ్వు మారుతావు. అది బేసిక్గా అందరు మార్చే పనులు, ఇది ఓవరాల్గా జరిగేది. కానీ ఇప్పుడు కేసీఆర్ని వదిలేసి ఎందుకు వెళ్తున్నారు అంటే ఈ ఈ వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవడానికి కాదు, ఈయనని వదిలించుకోవడానికి. అది నాకు అర్థం కావట్లా.
ఎవరిని వదిలించుకోవడానికి?
కేసీఆర్ని వదిలించుకోవడానికి. ఇప్పుడు ఈయన అధికారంలో ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్లు చేసావు నువ్వు, ఎవడన్నా చేస్తాడా? గవర్నర్ ఫోన్ ట్యాప్ చేస్తావా? జడ్జీల ఫోన్లు, సుప్రీంకోర్టు జడ్జీల ఫోన్లు ట్యాప్లు చేస్తావా? అసలు ఎలా అందరు ఫోన్లు ట్యాప్ చేసి వినడం అనమాట ఫామ్ హౌస్లో కూర్చొని. పాప మా ఈటల ఎవరితోనో మాట్లాడుతూ ఈయనో మాట అన్నాడు అని విన్నాడు. అమ్మని నన్ను ఇంత మాట అంటావా, కథం మార్నింగ్ మార్నింగే కటిఫ్, ఆయన బర్తరఫ్ చేసి పడేసిండ్రు. ఆయనకు అర్థం కాలే, అదేంటి నిన్నటి వరకు బాగానే ఉన్నాడే, ఇందాక కూడా టీ తాగాడు, ఇప్పుడే ఇట్లా వెళ్ళిపోయాడు, పొద్దున్న లేసి వచ్చి ఏమైంది ఈయనకి, రాత్రి నేను ఫోన్ మాట్లాడినోడు ఏమన్నా ఈయనకు చెప్పాడా, రికార్డింగ్ ఏమన్నా రికా ఆయన చెప్పలా, రికార్డింగ్ పంపలా, మీరు మాట్లాడుకున్నంతసేపు ఈయన విన్నాడు. అది జరిగింది. అలాగే తమిళసై ఈయనకి యాంటీగా ఉంటుందని ఆమె ఫోన్ ట్యాప్ చేశాడు, జడ్జిల ఫోన్, అందరి ఫోన్లు ట్యాపులు చేసుకుంటూ కూర్చున్నాడు, టైంపాస్ చేసుకుంటూ కూర్చున్నాడు. వీళ్ళందరికీ అర్థమైంది, గతంలో నా ఫోన్లు కూడా ట్యాప్ చేస్తుంటారు, ఇప్పుడు నవ్వుతున్నాడు. నేను ఈయనని ఆయనకు ఫోన్ చేసి ఈయనకు ఫోన్ చేసి బండబూతులు తిట్టా, ఈయన అట్లరా ఇట్లరా అని చెప్పా, నువ్వేమో నాతో నవ్వుతున్నావు ఏమీ తెలియనట్టు, మేబీ నా ఫోన్ ట్యాపింగ్ వినుంటాడేమో, కావాలని తెలియనట్టు యాక్ట్ చేస్తున్నాడేమో అనే డౌట్ కూడా ఉంటుంది. నువ్వు విన్నా వినకపోయినా ఎందుకు వచ్చినా గొడవలు ఈయన దగ్గర నుంచి వెళ్ళిపోతే బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఈయన అరెస్ట్ చేస్తున్నారు, ఆ స్కామ్ ఈ స్కామ్ అన్నీ బయటపడుతున్నాయి, గొర్రెల్ని కూడా వదల్లా, ఏడు వందల కోట్ల స్కామ్ అంట, నాన్ స్టాప్ స్కామ్ల మీద స్కామ్లు స్కామ్ల మీద స్కామ్లు ఉండేసరికి మమ్మల్ని ఎక్కడ ఇరికిస్తారు అన్న భయంతో పాపం అలా అలా చూసి మొహం ఇటు కప్పేసుకొని జంప్ అయిపోతారు.
అప్పట్లో కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు కేకే గారు కావచ్చు, సో అంటే చాలా మంచి పదవులు ఉన్న వాళ్ళే పక్క పార్టీలోకి వెళ్ళిపోయారు, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు.
Because అప్పుడు నువ్వు సి నిజంగా వాళ్ళు పిలుస్తున్నారు వాళ్ళు పోతున్నారు అని నువ్వు ఆలోచిస్తున్నావు, కానీ నీ దగ్గర నుంచి వెళ్తున్నారు కదా, నువ్వు వాళ్ళ గురించి ఆలోచిస్తే కనీసం వాడు ఆలోచిస్తాడు, ఉందామా వెళ్దామా ఎందుకైనా మంచిదిలే అని, అంతే. నువ్వు వీళ్ళని పట్టించుకోకుండా ఆయనను తిడుతున్నావు, లాక్కపోతుండు అందరినీ లాక్కపోతుండు అందరిని లాక్కపోతుండు. వాళ్ళు ఓన్లీ కాంగ్రెస్కి వెళ్ళట్లేదు మా, టీడీపీలో కూడా వెళ్తున్నారు కొంతమంది.
అవును, మొన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయ్యారుగా.
మొన్న టీడీపీ కూడా యాక్టివ్ అవుతుంది కానీ అందులో వీళ్ళు బీజేపీలో కూడా వెళ్తున్నారు, ఒట్టి కాంగ్రెస్కే వెళ్ళట్లా. రేవంత్ రెడ్డి డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నాడు అని ఎలిగేషన్ పాస్ చేస్తున్నారు, అదేం చేయట్లా వాళ్ళు. నీ దగ్గర ఉండొద్దు అంత, ఎక్కడికైనా పోవాలని పోతున్నారు వాళ్ళు. అది ఓవరాల్గా జరిగేది. మల్లారెడ్డి ఏమో టీడీపీకి పార్టీకి తెలంగాణకి హెడ్, తలసాని గారికి ఇక సొంత పార్టీ అంతే కదా, ఆయన టీడీపీ, ఆయనే టీడీపీ లేదు కాబట్టి పాపం సనత్ నగర్ వాళ్ళకి కొన్ని హామీలు ఇచ్చుకున్నాడు, అవి జరగాలి కాబట్టి ఆయన నీ దగ్గరకు వచ్చాడు.
అవును.
అండ్ ఇంకొకటి, సినిమాటోగ్రఫీ మంత్రిగా తలసాని ఉన్నప్పుడు ఎంత బాగా చేశాడు, ఏది అడిగినా అది ఇచ్చాడు.
అవును. ఆయన మీద ఒక రిమార్క్ కూడా రాలేదు.
ఒక్క రిమార్క్ అసలు ఎంతమంది వెళ్ళని ఊ అంతే చేసుకోపోండి పాపం, అసలు ఎవరిని వద్దు చెయ్యకు ఏమనలా. అందరు అప్పుడు రిలీజ్ అయిన సినిమాలన్నీ కూడా అందరూ బాగున్నారు టోటల్గా. అట్లా ఆయన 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 ఆయనకున్న పేరు ఆయనకు ఇప్పటికీ ఉంది. ఆయన మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చి కొంచెం యాక్టివ్ అయితే ఇంకా బాగానే ఉండొచ్చు.
ఓకే.
అది
సో, ఇప్పుడు ఏది ఏమైనా పార్టీ ఫిరాయింపులు అనేవి అంత మంచి హెల్దీ వాతావరణం కాదు అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్న మాట. ఏ పార్టీ ఉన్నా సరే అంటే పక్క పార్టీని లాగేసుకుంటూ ఉంటే ప్రతిపక్షం అనేది ఉండాలి కదా! సో, అది అది కరెక్ట్ కాదు అంటూ ఉంటారు.
అంటే ప్రతిపక్షం ఉండాలి అని అనుకుంటే పార్టీ, బీఆర్ఎస్ని టీఆర్ఎస్ని పార్టీ అనకు, అదొక పెంట. అసలు అది పార్టీ కిందికే రాదు, వాళ్ళ మనుషుల కిందికి రారు, వాళ్ళ పార్టీ కిందికి కూడా రాదు.
హ్మ్.
వీళ్ళకి ఇప్పుడు నెక్స్ట్ వరుస పెట్టి జైలుకి వెళ్తారు. ఇంకా చెప్పండి, యాక్చువల్లీ వెళ్తున్నారు, సైలెంట్గా వెళ్తున్నారు. నువ్వు గట్టిగా మాట్లాడితే నాలుగు తన్నిపోతారు, చెప్పు తీసుకు తంది మరీ పోతారు. అట్లా ఉంది పరిస్థితి. వీళ్ళకి ఇంకా ఉనికి అనేది లేదు. యాక్చువల్గా చెప్పాలి అంటే వెళ్ళే వాళ్ళు చాలా హ్యాపీగా వెళ్తున్నారు. రేపో మాపో అరెస్ట్, నాకు ఇంకా లేట్ ఎందుకు అవుతుందో నాకు తెలియదు, కానీ రేపు మాపో అరెస్ట్ అయిపోతాడు కేసీఆర్.
కేసీఆర్ గారా?
ఫోన్ ఉన్నాయి ఇప్పటికే మూడు స్కామ్లు, రేపటి రోజు ఇంకా నాలుగు స్కామ్లు బయటకు వస్తాయి. ఎంతసేపు?
రైట్. చూడాలి ఏం జరగబోతుందో.